అర్జునుడు, దారకుడు కృష్ణుడిని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్లారు. గాంధారి శపిస్తున్నప్పుడు అర్జునుడు కృష్ణుడి పక్కనే ఉన్నాడు. దేవదేవుడికి కూడా శాపాలు ఫలిస్తాయా అన్న అనుమానంతో కృష్ణుణ్ణి అర్జునుడు వెతుకుతున్నాడు. రెండు రోజులు, మూడు రోజులు ఇలా అర్జునుడు వెతుకుతూనే ఉన్నాడు. ఐదు రోజుల పాటు వెతికిన తర్వాత దారిలో ఒక బోయవాడు శ్రీకృష్ణుణ్ణి తాను చూశానని అతను వెళ్ళిన చోటికి అర్జునుడికి దారి చూపించాడు. అలా వెళ్ళి చూస్తే శ్రీకృష్ణుడి శరీరం అలా దిక్కు లేకుండా పడి ఉంది. అది చూసి అర్జునుడు కుప్పగూలిపోయాడు. శ్రీకృష్ణుడి పార్థివ దేహం దివ్యకాంతులు వెదజల్లుతోంది. శ్రీకృష్ణుడే అర్జునుడి ప్రాణం. ఆ ప్రాణమే ఇప్పుడు పోయింది. అర్జునుడు తట్టుకోలేకపోయాడు. శ్రీకృష్ణుడి పార్థివ శరీరాన్ని పట్టుకొని ఏడుస్తూనే ఉన్నాడు. అర్జునుడిలో ధైర్యం, నిగ్రహం రెండూ తగ్గిపోయాయి. కృష్ణుడి అరికాలులో దిగిన బాణాన్ని అర్జునుడు గమనించాడు. కృష్ణుడికి దుర్వాసుడి శాపం తెలుసు. కృష్ణుడి దేహం అంతా ప్రకాశిస్తోంది. కానీ ఒక్క అరికాలు మాత్రమే కమిలిపోయింది. శ్రీకృష్ణుడు నిద్రిస్తున్నట్లే ఉంది తప్ప ప్రాణాలు విడిచారంటే ఎవరూ నమ్మరు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.